నమస్తే, నేను సునీల్. ఎయిర్ పిస్టల్ కలకలం, పిడుగుపాటుకు పగిలిన పిల్లర్, మహిళా కానిస్టేబుల్పై దాడి, సంపులో పడి కవలలు మృతి. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తలలో ఇప్పుడు చూద్దాం. తిరుపతిలోని అలిపిరి చెక్ పాయింట్ వద్ద బెలూన్స్ పేల్చే ఎయిర్ పిస్టల్ టెలిస్కోప్ కలకలం రేపాయి. బెంగళూరుకు చెందిన భక్తుడు కారులో వీటిని తీసుకువెళుతుండగా చెక్ పాయింట్ వద్ద అదుపులోకి తీసుకున్నారు ఎస్పీఎఫ్ సిబ్బంది. తెలియకుండా తీసుకురావడంతో వాటిని తిరిగి భక్తుడికి అప్పగించారు విజిలెన్స్ అధికారులు. భక్తుడు ప్రయాణిస్తున్న వాహనాన్ని వెనక్కి పంపారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో భారీ వర్షం కురిసింది. ఓ ఇంటిపై పిడుగు పడడంతో కుటుంబ సభ్యులు భయాందోళన చెందారు. పిడుగుపాటుకు శివకుమార్ ఇంటిపై ఉన్న పిల్లర్ పగిలిపోయింది. ఇంట్లో ఉన్న కరెంటు మీటర్ కాలిపోయింది. పిడుగుపాటుకు ఒకేసారి పెద్ద శబ్దం రావడంతో కుటుంబ సభ్యులు, కాలనీవాసులు ఉలిక్కిపడ్డారు. భయభ్రాంతులకు గురయ్యారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిజాం సాగర్ చౌరస్తా, జన్మభూమి రోడ్, అశోక్ నగర్ తదితర కాలనీల్లో ఇండ్లలోకి వర్షపు నీరు చేరింది. వర్షాలకు డిగ్రీ కళాశాల మైదానం గ్రౌండ్ ప్రహరీ కూలిపోయింది. ములుగు జిల్లా వెంకటాపురం మండలం సీతారాంపురం గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. ఇంటింటిని తనిఖీ చేశారు. ఇళ్లలో ఎవరుంటున్నారు, ఏం పని చేస్తున్నారని ఆరా తీశారు. మావోయిస్టులకు సహకరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఏఎస్పీ శివం ఉపాధ్యాయ హెచ్చరించారు. అపరిచిత వ్యక్తులకు ఆశ్రయం కల్పించొద్దని సూచించారు. గ్రామస్తులకు దోమతెరలు అందజేశారు. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల దొంగతనాలు పెరిగాయి. రాత్రి ఇంటి బయట పార్క్ చేసి ఉన్న బైక్లను టార్గెట్ చేస్తున్నారు దొంగలు. బైక్ను ఎత్తుకెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. బైక్ను పోగొట్టుకున్న బాధితులు జీడిమెట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడు గుర్రాలపల్లిలో దళిత బాలికపై అత్యాచారం జరిపిన కేసులో ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. పద్నాలుగు మంది అత్యాచారానికి పాల్పడినట్లుగా, నలుగురు రాజీ పడాలని ఒత్తిడి తెచ్చినట్లుగా బాలిక ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు జరిపారు. ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా నిందితులను త్వరలోనే అరెస్టు చేస్తామని ఎస్పీ రత్న తెలిపారు. ఇక సామాజికంగా, ఆర్థికంగా బాలిక కుటుంబం వెనుకబడి ఉండటం వల్ల నిందితులు లైంగిక దాడికి పాల్పడినట్లుగా దర్యాప్తులో తేలింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఎస్పీ. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం పెద్దవాగుపై అసంపూర్తిగా ఉండిపోయిన జగన్నాథ్పూర్ ప్రాజెక్టును కేంద్ర బృందం సందర్శించింది. ప్రాజెక్టు అసంపూర్తిగా నిలిచిపోవడానికి గల కారణాలను ఆరా తీసింది. పంతొమ్మిదేళ్ల క్రితం జగన్నాథ్పూర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. పదేళ్ల క్రితం రెండు వేల పదహారులో తొంభై శాతం పనులు పూర్తయినట్లుగా అప్పట్లో అధికారులు తెలిపారు. దీంతో ప్రాజెక్టు పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి.
హైదరాబాద్లోని Bharat Institute of Millets Research ప్రాంగణంలో Global Centre of Excellence on మిల్లెట్స్కు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి భగీరథ్ చౌదరి, అలాగే రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సంస్థ సిరిధాన్యాల పరిశోధన, అభివృద్ధి, శిక్షణలో కీలకమని కేంద్ర మంత్రి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా మిల్లెట్ల ప్రాముఖ్యతను పెంపొందించేందుకు ఇది మార్గదర్శకంగా పనిచేస్తుందన్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో నల్లాలబావి వద్ద వాటర్ ఇంప్రూవ్మెంట్ స్కీమ్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మాజీ ఎమ్మెల్యే బోడిగె శోభ పాల్గొన్నారు. ముప్పై ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల వ్యయంతో వాటర్ స్కీమ్ ప్రాజెక్ట్ చేపడుతున్నారు. చొప్పదండి మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరికి సరిపడా నీళ్లను అందించాలనే లక్ష్యంతో అమృత్ పథకం కింద పైప్ లైన్ వాటర్ సంపు పనులను ప్రారంభించినట్లుగా కేంద్ర మంత్రి తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేశారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. నలభై ఒక్క మందికి పంతొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రభుత్వం ఆదుకుంటోందన్నారు ఎమ్మెల్యే.
నీమ్స్ పరంగా ఇవ్వాలన్నా ఇంకా పెద్ద ఎత్తున ఏమైనా డిసీజ్ వచ్చి వాళ్ళకి నీమ్స్ పరంగా ఎల్ఓసి గిట రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల వరకు గిట ఇప్పించడం జరుగుతూ ఉన్నది. దాని గిట మీరు ఓన్లీ నీమ్స్ మాత్రంకే అది వర్తిస్తుంది కాబట్టి నీమ్స్లో ఉన్న వారికి ఏమైనా అవసరం ఉన్నప్పుడు దాని గిట తీసుకురండి, తప్పకుండా ఆ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి కొలువుదీరింది. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సమక్షంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. నియోజకవర్గంలోని రైతులందరికీ న్యాయం చేస్తానని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గురుమూర్తి తెలిపారు. ఇక ప్రబుద్ధులకు ప్రభుత్వానికి వారధిగా ఉండి సేవ చేయాలని ఎమ్మెల్యే సూచించారు. తాడిపత్రిలో వాటర్ ప్లాంట్ల ఏర్పాట్లో భారీ స్కామ్ జరిగిందన్నారు municipal chairman J C Prabhakar Reddy. Y C P పాలనలో ఐదు కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఆయన ఆరోపించారు. వాటర్ ప్లాంట్లకు ఐఎస్ఓ సర్టిఫికేట్ లేదన్నారు. తాను ప్రారంభించిన అన్ని వాటర్ ప్లాంట్లకు ఐఎస్ఓ సర్టిఫికేట్ ఉందన్నారు జేసీ. జులై నెలాఖరు వరకు ఐఎస్ఓ సర్టిఫికేట్ తేవాలని, తీసుకోవాలని లేదా వాటర్ ప్లాంట్లను మూసివేస్తామని హెచ్చరించారు. ప్రజలకు స్వచ్ఛమైన నీళ్లు ఇవ్వకుండా లాభాల కోసమే కొందరు ప్లాంట్లను ఏర్పాటు చేశారన్నారు జేసీ.
ఏమి పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు ఫ్యాక్టరీ నుంచి డబ్బులు తెచ్చినారు వాటర్ ప్లాంట్స్ కని ఇరవై లక్షలు ప్లస్ మున్సిపాలిటీలో ఇరవై లక్షలు డ్రా చేసినారు. ఏ ప్లాంట్లు కూడా కరెంటు బిల్లు కట్టలేదు. మొదట మూడు నెలలు కరెంటు బిల్లు మున్సిపాలిటీ కట్టింది. దాంట్లో దగ్గర దగ్గర ఒక్క కోటి రూపాయలు స్కామ్. ఈ పొద్దు మళ్ళీ నేను ఎందుకు ఆ ప్లాంట్లు అట్లా ఉండాలని పంపిస్తే కొన్ని ప్లాంట్లో సామాన్లు కూడా ఎత్తుకుపోయినారు.
కడప జిల్లాలో కూటమి ప్రభుత్వం ఉక్కు పరిశ్రమ నిర్మాణాన్ని చేపట్టాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేసింది. కడప జిల్లా మైలవరం మండలం ఎం కంబాలదిన్నెలో ఏఐసిసి సభ్యురాలు సుంకర పద్మశ్రీ పర్యటించారు. రెండు వేల పద్దెనిమిదిలో స్టీల్ ప్లాంట్ కోసం చంద్రబాబు శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని ఆమె పరిశీలించారు. జిల్లాలో ఉక్కు పరిశ్రమ కోసం చంద్రబాబు, జగన్ పోటీపడి శంకుస్థాపనలు చేసుకున్నారే తప్ప పనులు ప్రారంభించలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం కేంద్రంతో పోరాటం చేసైనా కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని చేపట్టాలని ఆమె డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా Gudur tower clock centre Ambedkar విగ్రహం వద్ద సిఐటియు నేతలు నిరసన చేపట్టారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా తొలగించిన కార్మికులను వెంటనే విధులలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో పదమూడు వేల మంది పనిచేస్తుంటే ప్రైవేట్ కంపెనీలకు ఆ ఫ్యాక్టరీని కట్టబెట్టడం కేంద్రం కుట్ర చేస్తోందని మండిపడ్డారు. ఉత్పత్తికి సరిపడా ముడి సరుకుల సరఫరాను తగ్గించి నష్టాల్లో ఉందని కేంద్రం ప్రైవేటీకరణ చేసేందుకు అడుగులు వేస్తోందని ఆరోపించారు. జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో మరోసారి ఫ్లెక్సీ వార్ కనిపించింది. నూతన మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి శుభాకాంక్షలు తెలుపుతూ పట్టణంలో పోటాపోటీగా ఫ్లెక్సీలు వెలిశాయి. మేం ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్లమంటూ జీవన్ రెడ్డి వర్గీయులు మంత్రి అడ్లూరికి శుభాకాంక్షలు చెబుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మరోవైపు సంజయ్ కుమార్ వర్గీయులు M L A photo, Adluri Laxman photo మాత్రమే పెట్టి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద బీజేపీ శ్రేణులు ఆందోళన చేశాయి. అర్హులైన యువతకు మాత్రమే రాజీవ్ యువ వికాసం పథకం వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద ఐదు లక్షల మందికి లోన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపిందని ఆరోపించారు. వెంట నిరుద్యోగులకు రాజీవ్ వికాసం ఇవ్వాలని వెంటనే కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు బీజేపీ నేతలు. సూర్యాపేట ఆర్టీసీ డిపోలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు భట్టి విక్రమార్క. ఆర్టీసీలో ఇప్పటివరకు ప్రయాణించిన మహిళలకు నూట ఎనభై రెండు కోట్ల జీరో టికెట్లు జారీ చేశామన్నారు డిప్యూటీ సీఎం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసినా ప్రభుత్వం ఆర్టీసీకి డబ్బులు చెల్లించిందని చెప్పారు. ఇప్పటి వరకు ఆర్టీసీ ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించిందన్నారు భట్టి. నిజామాబాద్
ఆరు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్ని ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అంటే ఈ రాష్ట్రంలో నూట అంటే ఒక కోటి ఎనభై రెండు లక్షల సార్లు, నూట ఎనభై రెండు కోట్ల సార్లు జీరో టికెట్లు వాడుకుంటే అవన్నీ ఉచితంగా వాళ్ళు వాడుకుంటున్నారు, కానీ ఆర్టీసీకి మాత్రం ఉచితంగా కాదు. ఆర్టీసీకి వాళ్ళ తరఫున, మహిళల తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల్ని నేరుగా ఆర్టీసీకి జమ చేశాం. ఇప్పటికే ఈ ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ మహిళలందరి పేరు మీద జమ చేయబట్టే ఈరోజు ఆర్టీసీ ఆర్థికంగా నిలదొక్కుని ఆర్టీసీ బస్సులు ఫుల్గా ఫుల్ కెపాసిటీతో ప్రయాణం చేయబట్టే ఈరోజు ఆర్టీసీ ఆర్థికంగా పరిపుష్టిగా ఉండి ఈరోజు క్షేమంగా బతికి బట్టగలిగింది.
నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి గ్రామంలోని శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు ఎమ్మెల్సీ కవిత. ఐదు లక్షల రూపాయల ఎమ్మెల్సీ నిధులతో నిర్మించిన ప్రహరీ గోడను కవిత ప్రారంభించారు. గత కేసీఆర్ ప్రభుత్వం Telangana లోని ఆలయాలకు ధూపదీప నైవేద్యాలకు రెండు వేల కోట్లు కేటాయించారన్నారు. జీర్ణ దశలో ఉన్న ఆలయాలను పునరుద్ధరించాలని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి వేములవాడలో కోడెలు చనిపోతున్నా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని కవిత విమర్శించారు. ధూపదీప నైవేద్యాలకు నిధులు ఇవ్వడం లేదన్నారు కవిత.
కాంగ్రెస్ పార్టీ హయాంలో మన Telangana లోనే దక్షిణ కాశీగా చెప్పేటటువంటి వేములవాడ ఆలయంలో రోజొక రాజన్న కూడా చచ్చిపోతుంటే కూడా పట్టించుకోనటువంటి ప్రభుత్వం ఇవాళ నడుస్తున్నది. మరి ఆ వైఖరి పోవాలి. Telangana దేవాలయాల మీద గౌరవం ఉంటే తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేములవాడలో చనిపోతున్నటువంటి కోడల విషయంలో సీరియస్గా తీసుకోవాలి.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం చాలుకూరు గ్రామంలోని ఉమామహేశ్వర స్వామి ఆలయంలో కుంభాభిషేకం నిర్వహించారు. అర్చకులు స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద ఎత్తున వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని అభిషేకం, పూజలు చేశారు. ప్రత్యేక అలంకరణతో వచ్చిన కళాకారులు తమ నృత్యాలతో భక్తులను ఆకట్టుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మంత్రి, ఉద్యోగులు యోగా ఆసనాలు వేశారు. మానసిక ఒత్తిడిని జయించడానికి యోగా ఒక్కటే మార్గమన్నారు వాసంశెట్టి. నిత్య జీవితంలో ప్రతి మనిషికి యోగా భాగం కావాలని ఆకాంక్షించారు.
ప్రతి ఒక్కరూ కూడా యోగా యోగాని దినచర్యలో భాగంగా చేసుకోవాలని, అలాగే మానసిక ఉల్లాసం అనేది ఈ ఒత్తిడి జీవితంలో మానసిక ఉల్లాసం అనేది వేరే దేని ద్వారా సాధ్యపడదు, ఓన్లీ యోగా ద్వారా సాధ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగా యోగాని ప్రాక్టీస్ చేయండి అని చెప్పి చెప్పడమే దీని ముఖ్య.
అన్నమయ్య జిల్లా రాజంపేట తాళ్లపాకలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. కలెక్టర్ చామకూరి శ్రీధర్ అలాగే పలువురు నేతలు కార్యక్రమంలో పాల్గొని ఆసనాలు వేశారు. అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలకు గుర్తుగా జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు వేల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని కలెక్టర్ చెప్పారు. యోగాంధ్రలో విద్యార్థులు పాల్గొనేలా చర్యలు తీసుకున్నామన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో సాగర్ తీరంలో యోగాసనాల కార్యక్రమం నిర్వహించారు. వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. సాగర్ తీరంలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు సైకత శిల్పం ఆకట్టుకుంది. యోగాంధ్ర కార్యక్రమంలో మూడు వందల మంది పాల్గొని ఆసనాలు వేశారు.
ఇక తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వారాంతపు సెలవు దినంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో వేసవి సెలవులు ముగింపు దశకు వస్తుండటంతో వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో తిరుమలలో కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. క్యూలైన్లలో బారులు తీరారు. టోకెన్లు లేని భక్తులకు సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటన్నారు మాజీ మంత్రి జోగు రామన్న. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గోపీనాథ్కు ఆయన శ్రద్ధాంజలి ఘటించారు. హైదరాబాద్ మాదాపూర్లో మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులను మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మహమూద్ అలీ పరామర్శించారు. గోపీనాథ్ చిత్రపటం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రగాఢ సానుభూతి తెలిపారు మాజీ మంత్రులు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం పొచ్చెరలో మావోయిస్టు మైలారపు ఆడేళ్లు అంత్యక్రియలు ముగిశాయి. అయితే ఎర్ర జెండాలు పట్టుకుని పౌర సంఘాలు, స్థానికులు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆపరేషన్ కగార్ ఆపాలని బ్యానర్లను ప్రదర్శించారు. మావోయిస్టులతో చర్చలు జరపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మైలారపు అడేళ్లు మృతదేహానికి బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ నివాళులర్పించారు. మావోయిస్టు అగ్రనేత సుధాకర్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఏలూరు జిల్లాలోని ఆయన స్వగ్రామం సత్యవోలు శ్మశాన వాటికలో అంత్యక్రియలు పూర్తి చేశారు కుటుంబ సభ్యులు. మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు, బంధువులు, గ్రామస్తులు అంతిమ యాత్రలో పాల్గొన్నారు. అంతకుముందు సుధాకర్ మృతదేహానికి పలువురు నివాళులర్పించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ దంపతులు, మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు, సుధాకర్ బంధువులు, గ్రామస్తులు సుధాకర్ మృతదేహానికి నివాళులర్పించారు. బీజాపూర్ జిల్లాలో మూడు రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తెంటు లక్ష్మీ నరసింహాచలం మృతి చెందాడు. అతడు సుధాకర్గా పార్టీలో ప్రసిద్ధి చెందాడు. అతడికి గౌతమ్, ఆనంద్, చంటి బాలకృష్ణ, రామరాజు, సోమన్న అనే మారుపేర్లు ఉన్నాయి. గత నలభై ఏళ్లుగా మావోయిస్టు ఉద్యమంలో ఉన్న సుధాకర్పై కోటి రూపాయల రివార్డు ఉంది. రెండు వేల నాలుగులో ప్రభుత్వంతో జరిపినటువంటి శాంతి చర్చల్లో సుధాకర్ పాల్గొన్నారు. సుధాకర్ తండ్రి రామకృష్ణుడు, తల్లి సరస్వతి. వీరికి సుధాకర్ ఆరవ సంతానం. సత్యవోలులో సుధాకర్ సోదరుడు తెంటు ఆనందరావు నివసిస్తున్నారు. సుధాకర్ మృతితో స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు సుధాకర్. విజయవాడలోని ప్రభుత్వ ఆయుర్వేద వైద్య కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చదువుతున్నప్పుడే మావోయిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితుడై అడవి బాట పట్టారు. చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తన తండ్రి అనారోగ్యానికి గురైతే చూడ్డానికి వచ్చి నప్పుడు కూడా సుధాకర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. జైలు నుంచి విడుదలై మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్న సమయంలో రెండు వేల పదమూడులో కేంద్ర కమిటీలో స్థానం దక్కింది. అనంతరం పార్టీ పబ్లికేషన్ విభాగానికి నాయకత్వం వహించారు. సుధాకర్ నలభై మూడేళ్ల పాటు మావోయిస్టు పార్టీలో పనిచేశారు.